నమస్కారం, Money Maatalu మాట్లాడుతున్న చాలా సంతోషం. ఇవాళ శనివారం, మీ క్వశ్చన్స్కి బదులు చెప్పాలి. విష్ణు వచ్చారు, మీ క్వశ్చన్స్కి బదులు చెప్తాను.
అందరికీ నమస్కారం. నమస్కారం సార్. చాలా క్వశ్చన్స్ ఉన్నాయి సార్. ఒక్కొక్క క్వశ్చన్స్ మీకు జరుగుతాను సార్. ఫస్ట్ క్వశ్చన్, నిన్న వచ్చిన డెవలప్మెంట్ సార్. డిజీ గోల్డ్కి నాకు సంబంధం లేదని చెప్పి చెప్పారు. Immediately jewellers and bullion association అలాదని regulate చేయండి. మళ్ళీ సెబీ వెళ్ళారు. సెబీ చూడలేదంటే మన గవర్నమెంట్ చేయగలుగుతాం అంటే సెబీ నిన్న ఈవినింగ్ సెబీ అని చెప్పారంటే మళ్ళీ చెప్పినా నాకు దీనికి సంబంధం లేదు, మాకు దీనికి ఎన్ని డ్రాఫ్ట్ రూల్స్ కూడా మేము ఏమి ఏంటి చేయలేదు, మాకేం సంబంధం లేదని చెప్పారు. నెక్స్ట్ గవర్నమెంట్ దగ్గరికి వెళ్తున్నారు. ఇది రెగ్యులేట్ చేయడానికి అవకాశం ఉంది, గవర్నమెంట్ తను మూవ్ చేస్తా అని చెప్తున్నారు. చాలా మంది కొన్నారు, సో అదంతా వదలడం.
మీరు చేయవలసింది చేసేసి తర్వాత గ- గవర్నమెంట్కి రెగ్యులేట్ చేయని చెప్పడం ఉంది. ఫస్ట్ ఇది రెగ్యులేట్ చేయాలంటే గవర్నమెంట్ కరెక్ట్లీ సడన్లీ రెగ్యులేట్ చేయలేదు. దీనికి ఒక చట్టం కూడా పాస్ చేయాలి. డిజిటల్ ఇండియాలో గోల్డ్ ఉంచగలరని ఎగ్జామిన్ చేయాలి. ముందు గోల్డ్ ఏ యాక్ట్, గోల్డ్ యాక్ట్ అని ఉంటుంది. ఇది ఏ స్టేజ్లో ఉందని మనకు తెలియదు. అది ఎవరు రెగ్యులేట్ చేస్తారు? రేపేమో అదే హాల్ మార్క్ ఏమో కన్జ్యూమర్ ప్రొటెక్షన్లో రెగ్యులేట్ చేస్తున్నారు. రా హాల్ మార్క్ గోల్డా, ఈ గోల్డా, ఆ గోల్డా అని నేను ఎక్కడ గోల్డ్ ఉంచారు, ఈ ఏ రెగ్యులేటర్ చూడాలి. ఇదంతా ఏమో మెల్లగానే చేయడం అవుతుంది. మీరు ఇష్టంగా ప్రోడక్ట్ లాంచ్ చేసేసి మీరు గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి ఉండడం అన్నది ప్రాక్టికల్ కాదు. కానీ ఏమని చెప్పిన తర్వాత కూడా చాలా మనుషులు డబ్బులు వేసినారంటే గవర్నమెంట్ రెండు విషయాలు జరుగుతుంది. ఒక సిక్స్టీ డేస్ టైం ఇస్తే మీ అందరికి రిటర్న్ చేసి అని చెప్తుంది.
డిజిటల్ గోల్డ్ కంపెనీస్తోని
మీరు అందరూ డబ్బులు రిటర్న్ ఇచ్చానని మీకు ఇవి ఇన్ని రోజులు టైం ఇస్తాం, ఈ ఆ పీరియడ్లో మీరు అంతా గోల్డ్ రిటర్న్ చేశానని చెప్పొచ్చు. లేదంటే నేను ఒక చట్టాన్ని పాస్ చేసి నేను ఎవరిని ఎంపవర్ చేస్తాను రెగ్యులేట్ చేయడానికి, నేను డాక్యుమెంట్స్ అంతా అక్కడ సజెస్ట్ చేయండి, వాళ్ళు రూల్స్ అని చెప్తారు, ఆ రూల్స్ ప్రకారం మీరు ఇవ్వండి అని చెప్పొచ్చు.
కానీ ఇదే జరుగుతుంది. కానీ సార్ లాస్ట్ మంత్ ఏమో ఈ ఇష్యూ వచ్చిన తర్వాత కూడా ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ కొన్నారు, డిజిటల్ గోల్డ్ కొన్నారు.
కొన్నారు. ప్రజలేమో మీరు తెలివి తద్దమ్మ పనిచేసి గుచ్చుతూ నొప్పేస్తుందని అంటే ఫైవ్ ఇయర్ ఎలాగంటే నేను ఫైవ్ ఇయర్స్ బిఫోర్ నా జ్ఞాపకం ఉంది, సేలత్కి ఎలక్షన్ క్యాంపెయిన్కి వెళ్ళాను. నేనున్న హోటల్లోని సెమినార్ వేసి నా నడిపిస్తున్నాడు. బెల్టెక్ అని ఒక కాయిన్ పేరు, బెల్టెక్స్ అని ఒక కాయిన్.
బెల్టెక్స్ నాకు సార్ ఇన్వెస్ట్ చెయ్యి, ఇన్వెస్ట్ చేయరా, ఇన్వెస్ట్ చేయరా అని.
అదవుతుంది ఎంఎల్ఎం స్కీమ్. అదంతా ఎంఎల్ఎం స్కీమ్. దాంట్లో సెమినార్ అని చెప్పి ఒక నోట్ బుక్ వెళ్ళి అక్కడికి వెళ్ళి కూర్చొని బోర్డు చేసి చూపెడుతూనే ఉంటారు. ఆ బెల్టెక్స్లో ఏం
అది క్రిప్టో కదా సార్,
అది ఒక క్రిప్టో. లాస్ట్కి గవర్నమెంట్ ఏం చేశారు, ఆ క్రిప్టో అవ్వదు అని చెప్పేశారు.
క్రిప్టో అంతా వేస్ట్ అని. ఇవాళ బెల్టెక్స్ ఏటైందని తెలియదు. తెలంగాణ నా ఒక్క హోటల్లో చూసిన మ్యాడ్నెస్ చూసామంటే తమిళనాడులో డెఫినెట్లీ ఈ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ వేసి ఉంటారు ఆ వెల్టెక్స్లో. ఆ డబ్బులు ఏటైందని ఎవరికి తెలియదు. అలాగే మిల్లూరు కాంచీపురంలోనే ఒక ఆలయము పెద్దగా నడిపించి ఐఎఫ్ఎస్ చేసి పోలీసు నుంచి అందరూ వేశారు. నా దగ్గరికి వచ్చిన వాళ్ళు నేను చెప్పలేక చెప్పాను చేయొద్దని. లాస్ట్కి అది స్కామ్ అయ్యి బ్రే విడిపోయి లాస్ట్కి అది ఎలాగ రిజాల్వ్ అయింది, రిజాల్వ్ అవ్వలేదని అనుకుంటున్నాను. మీకు బాల్ తాగడానికి నలుగురు ఉంటారు. ఎప్పుడు మంతలకు తల మనం ఎవరు అన్నది అది మీ ఇష్టం.
ఐఎఫ్ఎస్ ఓనర్తో వన్ టు వన్ ఇంటర్వ్యూ తీసుకున్నాను. నాకు పిలిచింటారు సార్. అదొకటి జరిగింది సార్.
అక్కడికి మీరు వెళ్ళారా?
వెళ్ళలేదు.
ఎందుకు?
నేను వేరే కంపెనీలో వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు పిలిచింది నేషనల్ కంపెనీ ఒకటి, అదే నేషనల్ మీడియా ఒకటి.
సో నేషనల్ మీడియా వరకు వెళ్ళి
అందుకే ఎస్ అందుకే ఈ పాయింట్ చెప్తాను అనుకుంటున్నాను సార్.
సెబీ యాక్ట్ చేయకుండా ఉండి ఉన్నది. సో సెబీ యాక్ట్ చేయలేదు. లాస్ట్కి డబ్బులు లేవు అని ఉన్నప్పుడు పెద్దగా ఇష్యూ అయింది. ఇక్కడ ఫండమెంటలీ ఫండమెంటలీ సెబీ ఒక అప్రూవల్ లేకుండా ఎలాగ డబ్బులు తీసుకోవడానికి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేశారు. ఇదికి బ్యాంక్ ఎవరు బదులు చెప్పలేదు. మ్యాక్సిమం బ్యాంక్ మ్యాక్సిమం మిస్సింగ్ బ్యాంక్లోనే జరుగుతుంది. బ్యాంక్ ఏమో ఒక ఇదిలాగా ఉంచేసి వాళ్ళని బదులు చేయకుండా ఉండకుండా ఉంచేస్తున్నాం.
ఓకే సార్, ఇప్పుడున్న సిచ్యువేషన్లో కూడా డిజిటల్ గోల్డ్ అనుకో, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
నాకు తెలిసిన వరకు కొనకండి. నాన్న కొంటానని కొంటానంటే మీ తలకు తప్పదు.
తల మీద దెంతానంటే గెంతొచ్చు. ట్రంప్ ఏమో కాఫీ, బనానా, బీఫ్ ఇలాంటి విషయాలను నేను టారిఫ్ కట్ చేస్తాను. ఏంటి సార్ ఇది ఇలాగా?
వాళ్ళకేమో తల తిరుగుతున్నది, మొహం నోస్ క్లీన్ చేస్తున్నారు. టారిఫ్ అన్న బ్యాడ్ అని చెప్పని దీనికే ని- నిత్యావసర రేటు పె- పెరగదన్నారు. ఇప్పుడు గ్రాసరీ బిల్ భయంకరంగా పెరిగింది. ప్రజలేమో వాళ్ళ ధర అంత లెవెల్లోని ట్యాక్స్ పెంచారు, అది పెరిగింది. దీనివల్ల ప్రజలేమో యాంటీ ట్రంప్ మారిపోతారు. అంతలకి అప్రూవల్ రేటు తగ్గిపోయింది. ఇమ్మీడియట్లీ ట్రంప్ ఏమో పాపులర్ పాపులేషన్ ఉండడం వల్ల ఇదే ఎలాగైనా సరి చేయాలని ఈ పర్టికులర్ గూడ్స్కి ఏమో టారిఫ్ లేదు, సో that నాకు బ్లేమ్ చేయకండి అని చెప్తున్నా.
తప్పు చేసి ఎస్కేప్ రూట్ చూస్తున్నారు.
అవును
సార్. నెక్స్ట్ కర్ణాటక బ్యాంక్ చాలా కాలం వరకు అమ్మ సైలెంట్గా ఉండేది సార్. నిన్న చూసాను టెన్ పర్సెంట్.
నిన్న కూడా సెవెన్ ఏదో పెరిగింది. దీంట్లో నాకు పెద్ద త్రిముంగులు ఏమో మార్కెట్లో కొంటున్నారు, నేను నమ్ముతున్నా. ఫ్యూచర్లో డీటెయిల్స్ జరుగుతుంది.
చాలా టైం కమెంట్ చేస్తున్నా. నాకు నా మైండ్ సెట్లో ఉంది, నా మైండ్ సెట్ చెప్పింది నేను చెప్తున్నాను సార్. కర్ణాటక బ్యాంక్లో కూర్చొని ఉన్నాను, సైలెంట్గా ఉన్న బదులు బదులు ఇది ఇచ్చేసి సైలెంట్గా సౌత్ ఇండియన్ బ్యాంక్ మూవ్ అయిపోయింది. అలాగని నేను కూడా యూఎస్ సార్. అలా సడన్గా చూసాను జరిగింది.
తిరిగిన సౌత్ ఇండియన్ బ్యాంక్ కూడా వన్ పర్సెంట్ పెరిగింది. మీరు వెయిట్ పేషెన్స్ లేదంటే మీరు స్టాక్ మార్కెట్ రాకూడదు. ఒక అండర్ వాల్యూడ్ స్టాక్ ఏంటి ప్రాబ్లం లేదని తెలిసిందంటే మీకు అది ఉంచి సైలెంట్గా ఉండడం వల్ల మీ వల్ల ఎందుకు అవడం లేదని నాకు తెలియడం లేదు.
Next okay IDFC sir. ఐడిఎఫ్సికి ఏమో డౌన్గ్రేడ్ చేశారు యూబీఎస్.
డౌన్‌గ్రేడ్ చేసిన తర్వాత వాళ్ళు చెప్పిన కారణం అంతా వాల్యుయేషన్ చాలా ఎక్కువ ఉంది. క్రెడిట్ రిస్క్ చాలా ఎక్కువ ఉంది. ఆ యూబీఎస్ నిర్ణయం ఆర్గనైజేషన్ చెప్పారు. ఐడిఎఫ్సి అదే సార్, ఇది నా పర్సనల్ ఇది నుంచి చెప్తున్నాను. నేను కొనేసి ఉంచాను. నేను ఉన్న సిచ్యువేషన్ నేను ఏం చేయాలి?
సో మీరు కంప్లీట్లీ ఇగ్నోర్ చేసి మీ పని మీరు చూసుకోండి.
ఏంటి సార్?
యూబీఎస్ రిపోర్ట్ని కంపెనీని ఇగ్నోర్ చేసి చూడవలసిందే. క్రెడిట్ సూయిస్ బాండీ అవుతుంది యూబీఎస్ చెప్పారా? అంత బోండి అనే కంపెనీ ఈలే కొన్నారు. ఓకే, ఆ పించ్ ఆఫ్ సాల్ట్ తీసుకొని లైఫ్లో ముందుకెళ్ళామే.
అంటే మనం దానికి పట్టించుకోవాల్సిన లేదు.
నాకు తెలిసినంత వరకు.
అలాగే నేను చూడలేదు, ఓకే ఫైన్ అంటే.
మీరు ట్వంటీ ఎయిట్లో కొని సెవెంటీ ఎయిట్లో ఏదో ఉంది ఆల్రెడీ. మీరేమో డబుల్ అయిన ప్రాఫిట్కి.
If at all మీరు ఎయిటీలో ఎంటర్ చేశాను.
అలాగన్నా కూడా
అలా సిచ్యువేషన్లో ఉంటే
నాకు అంత తెలియదు అది. మీరు హైలో దిగారు, పది పది సంవత్సరాలు వచ్చిందంటే మీరు మళ్ళీ కన్సిడర్ చేసిన దాంట్లో మరే రేటే లేదు. మీరు పడి పడి కన్సిడర్ చేయడం ఉంటుంది.
నేను అండర్స్టాండింగ్లో ఎయిటీ రూపీస్ నేను కన్సిడర్ చేసి ఉంచానంటే అది పది పర్సెంట్ పన్నెండు పర్సెంట్ ఇంకా తగ్గిందంటే మళ్ళీ కన్సిడర్ చేస్తాను. దాని అప్పుడు వరకు సైలెంట్గా ఉండడం అనేది బెస్ట్. ఇది ఒక స్ట్రాటజీ ఉండొచ్చు sir. Every ten percent dip అయినప్పుడు మనం కన్సిడర్ చేద్దాం.
డెఫినెట్లీ అవును.
ఇది ఒక స్ట్రాటజీ ఉండొచ్చు. ఈసారి ఏమో పడింది, ఇప్పుడు కన్సిడర్ చేద్దామా, ఇప్పుడు కన్సిడర్ చేస్తాను అన్నది.
ఎవ్రీ టెన్ పర్సెంట్ పెంచుతూనే ఉన్నాడు.
అండ్ టెన్ పర్సెంట్కి డిప్ అవుతున్న కొద్ది కన్సిడరేషన్ ఇంక్రీజ్ చేస్తూ ఉండాలి. Yes, okay sir, fine. Next Swiggy sir, మళ్ళీ ఐపీఓ ప్రైస్కి వచ్చేసింది సార్. మీరు ఐపీఓ అయ్యేటప్పుడే చెప్పారు, మళ్ళీ ఐపీఓ ప్రైస్కి వచ్చాను. నాకు తెలిసి మీరు చెప్పి ప్రాఫిట్లో కూడా ఇచ్చారు. ఈ టైంలో కన్సిడర్ చేయడానికి ఉన్నారు.
అదే చెప్తున్నాను కదా, డబ్బులు ఎక్కువ ఉన్నది ఏం చేయాలని తెలియని ఉన్నారు నాకు. దానికన్నా ఇలా వేసిన బదులు బదులు మీకు ఒక లక్షణం చెప్పాను, పది రూపాయల నోట మార్చి ఇరవై రూపాయల నోట మార్చండి. అది అదే అలేమో ఆ టీకి పౌడర్ ఫిల్టర్ చేస్తామంటే అది అట్లీస్ట్ ఆ టీ పౌడర్ అయినా ఉంటుంది మీ దగ్గర.
అట్లీస్ట్ టీ అయినా మిగులుతుంది. ఇది మేము ఎదురు చూడలేదు సార్. అది దాంట్లో వేసి మీరు చెయ్యండి అని అనుకున్నాను. కనీసం లాస్ట్కి టీ అయినా ఉంటుందని.
అది రాగలం ఆ రోడ్ నోటు ఉంటుంది, ఏదో ఒకటి ఉంటుంది ఆ నోటు.
Okay sir, fine.